నమస్కారం అండి, నా పేరు డాక్టర్ రవికుమార్ అండి. చాలామంది క్వశ్చన్ అడుగుతుంటారు, సార్ షుగర్ వ్యాధిలో మేము insulin స్టేజ్లో ఉన్న వాళ్ళకు ఏం చేయాలి అంటే, చాలామంది insulin డోసెస్ పెంచుకుంటూ వెళ్తున్నాం సార్. ఇప్పుడు morning ten units, afternoon ten units, night ten units, ఇలా మూడు పూటలు తీసుకున్న insulin కాస్త ఏమవుతుంది అంటే అది వాడి వాడి అలవాటు పడిపోయి ఇరవై ఇరవై యూనిట్స్ పెంచుకుంటూ వెళ్తున్నాము. ఇప్పుడు ఇవాళ ఏమవుతుంది, పది పది యూనిట్స్ మా వాడుతున్నాము. మరి ఒక మూడు నెలలు వాడి మళ్ళీ టెస్ట్ చేయిస్తే కూడా అంతే రీడింగ్స్ ఉంటున్నాయి, కొంచెం పెరుగుతుంటే మళ్ళీ డాక్టర్ దగ్గరికి వెళ్ళినప్పుడు మళ్ళీ డాక్టర్ ఏం చేస్తున్నారు, లేదమ్మా పది యూనిట్లతో తగ్గట్లేదు, మేము పదిహేను యూనిట్లు వాడాలి, ఇంకో ఐదు యూనిట్లు పెంచాలని కొంచెం పెంచుతున్నారు డోసు. అలా ఇంతకాలం పెంచుకుంటూ వెళ్తున్నాం సార్. మరి మేము మరి దానికి insulin లేకుండా మన దాంట్లో మందు ఏమన్నా ఉందా, insulin తగ్గించుకుంటే ట్రీట్మెంట్ ఏమైనా చేయొచ్చా మీరు అనేది అడుగుతుంటారండి. ఫస్ట్ మనం ఒకటేనండి, insulin అనేది ఫస్ట్ స్టార్ట్ చేయొద్దు. ఇక insulin స్టార్ట్ చేస్తున్నాము అంటే మీరు ఆలోచించాలి. డాక్టర్లు ఏం చెప్తారంటే insulin వాడితే తొందర తగ్గుతుంది, మీకు షుగర్ కంట్రోల్ అవుతుంది, insulin లేకుంటే అవయవాలు పాడవుతాయి, శరీరంలో అవయవాలు ఎఫెక్ట్ అయిపోయి అన్ని అవయవాలు పాడే అవకాశాలు ఉంటాయని చెప్తుంటారు. అది కరెక్టే, కానీ వీలైనంత వరకు మనం అంతవరకు ఎందుకు తెచ్చుకోవాలి, insulin స్టేజ్ వరకు తెచ్చుకోకుండా కొంచెం డైట్ మెయింటైన్ చేసుకుంటూ మీరు ట్యాబ్లెట్స్ వాడుతున్నప్పుడే మంచి డైట్ ప్రాపర్గా మెయింటైన్ చేసుకుంటే మీరు insulin స్టేజ్కి వెళ్ళరు. ఇప్పుడు ఏం చేస్తుంటారు, మామిడి పండ్ల సీజన్ ఉంటుంది, సమ్మర్ సమ్మర్ ఉన్నప్పుడు ఏం చేస్తుంటారు, మన చాలామంది పేషెంట్స్, సార్ మా మామిడి పండ్లు అంటే చాలా ఇష్టం, మేము విపరీతంగా మామిడి పండ్లు తింటాం, ఈ ఒక్క రెండు నెలలు వదిలేయండి సార్ అంటారు. ఆ రెండు వదిలేస్తే ఏమవుతుంది, షుగర్ పెరగడం వల్ల ఇంకా సంవత్సరం డోసెస్ పెంచుకుంటూ వెళ్ళాలి. కాబట్టి మేము చెప్తాం మామిడి పండ్లు ఎట్లా తినాలి. ఇప్పుడు మామిడి పండ్లు ఇష్టం ఉన్నప్పుడు భోజనం తర్వాత తింటారు చాలామంది. మీరు చూస్తే మీకు తెలుస్తుంటుంది, మీరు భోజనం మధ్యాహ్నం భోజనం చేస్తారు, భోజనం తర్వాత నాలుగైదు మామిడి పండ్లు ముక్కలు తింటుంటారు. అలా తినడం వల్ల రైసే మనకు షుగర్ పెరిగింది, రైస్ తోటే మళ్ళీ మామిడి పండ్ల వల్ల ఇంకా షుగర్ పెరుగుతుంది మీకు. కాబట్టి మీరు మామిడి పండ్లు ఎప్పుడు తినాలంటే మేము చెప్తాం, మార్నింగ్ టిఫిన్ టైంలో బ్రేక్ఫాస్ట్ ఆపేయండి. బ్రేక్ఫాస్ట్ తినకుండా ఆ రోజు పదకొండు నుంచి పన్నెండు, పది నుంచి పదకొండు మధ్యలో ఒక నాలుగైదు ముక్కలు తినవచ్చు. మళ్ళీ సాయంత్రం స్నాక్స్ ఉంటుంది ఆ టైము, ఆ స్నాక్స్లో తినండి ఒక రెండు మూడు ముక్కలు మామిడి. అలా తినడం వల్ల మీకు ఇబ్బంది ఉండదు, ఎక్కువగా పెరగదు షుగరు. పండ్లు కూడా మనం ఏ టైంలో తినాలంటే టిఫిన్ మార్నింగ్ టైంలోనే, ఈవినింగ్ స్నాక్స్ టైంలో తినాలి, భోజనం తర్వాత తినవద్దు. మళ్ళీ నైట్ ఎనిమిది తర్వాత కూడా ఫ్రూట్స్ తినడం మంచిది కాదు. ఎప్పుడు తిన్నా కూడా ఏడు గంటలకు ఫ్రూట్స్ తినాలి, ఆరు గంటలకు ఫ్రూట్స్ తినాలి స్నాక్స్ టైంలో. కాబట్టి అలాంటప్పుడు కొంచెం ఇబ్బంది ఏమి ఉండదు మీకు. ఇంకొకటి ఏంటంటే ట్యాబ్లెట్స్ వాడుతున్నారు, ఆ ట్యాబ్లెట్స్ని insulin స్టేజ్కి వెళ్ళొద్దు. ఇక insulin వాడుకుంటే తగ్గించుకునేటట్టు చూడాలి మీరు. సరే ఇప్పుడు డైటింగ్ చేసుకోవాలి, మీరు వాకింగ్ చేయండి, మీరు యోగా మెడిటేషన్ చేయండి, అలాంటప్పుడు మీకు షుగర్ కంట్రోల్ అయినప్పుడు insulin తగ్గించుకోవచ్చు మనం. ఇప్పుడు మన దాంట్లో వచ్చిన పేషెంట్స్ insulin వాడుకొని చాలామంది కేసెస్ మన దగ్గరకు వస్తాయి. వాళ్ళకు ఒకటే చెప్తాం ఫస్ట్, అమ్మ మీరు పదిహేను పదిహేను యూనిట్స్ వాడుతున్నారు కదా, మరి దీన్ని ఎలా తగ్గించాలి, ఈ డైట్ పాటించాలి, మీరు ఈ డైట్ పాటించుకుంటూ మన హోమియోపతి మందులు కూడా వాడండి అని చెప్తాం. అలా వాడుకుంటూ insulin తగ్గించుకొని without insulin only tablet form ఉన్న వాళ్ళు చాలామంది ఉన్నారు. అసలు ఇన్సులినే తీసేసామండి, ట్యాబ్లెట్సే వాడుతున్నారు. కానీ అదే మీరు ట్యాబ్లెట్ టైంలో వస్తే మా దగ్గరికి స్టార్టింగ్లోనే ఒక సంవత్సరం అవుతుంది, రెండు మూడు సంవత్సరాలు అవుతున్నాయి, ట్యాబ్లెట్స్ మనం మానేద్దాము, ఎందుకు వాడము అన్న ఉద్దేశం మీకు ఉంటే మీకు అలాంటప్పుడు ఆ స్టేజ్లో మన దగ్గరకు వస్తే ఆ ట్యాబ్లెట్స్ లేకుండా చేయొచ్చు మీకు. ఇప్పుడు అందుకోసమేనండి మన ఇండియాలో వాడినంతగా ట్యాబ్లెట్స్ ఏ ప్రపంచంలో ఏ దేశంలో వాడరు. మన ఇండియాలో నొప్పి వస్తుందంటే ట్యాబ్లెట్ మెడికల్ షాప్కి వెళ్తాం, దగ్గు వచ్చిందంటే మెడికల్ షాప్ మనం వెళ్ళిపోతాం, డాక్టర్ కూడా అవసరం లేదు, మెడికల్ షాప్కి వెళ్ళి దగ్గు మందు సర్ది మందు అంటే వాళ్ళే ఇస్తారు. అవే విచ్చల విడిగా వాడతాం మనం ఇక్కడ. ఆల్రెడీ అలా రకరకాలుగా ట్యాబ్లెట్స్ బ్యాన్ చేసిన ట్యాబ్లెట్స్ ఉంటాయి, అది మనకు తెలియదు, ఇష్టం వాడతాం. ఫారెన్లో ఒక ట్యాబ్లెట్ వాడాలంటే నెల రోజులు మన డాక్టర్ అపాయింట్మెంట్ కోసం వెయిట్ చేసి ఒక్క ఫార్ములా మనం తీసుకొని వాడాలంటే ఎంత కష్టం. వారు ఓన్లీ బలానికి విటమిన్స్కే వాడతారు వాళ్ళు, ఏది పడితే ట్యాబ్లెట్లు వాడరండి అక్కడ బయట కంట్రీస్లో. మన ఇండియాలో విపరీతంగా వాడతారు, అది తగ్గించుకోవాలి. మీరు వాడండి అంటే మీరు హార్ట్ పేషెంట్స్ ఉంటే హార్ట్ ట్యాబ్లెట్స్ వాడండి, తప్పులేదు. షుగర్ ఉంటే ఓన్లీ షుగర్ మాత్రం వాడండి, ఒక ట్యాబ్లెట్ తప్పులేదు. మిగతా ప్రాబ్లమ్స్ అన్నిటి కూడా ఎక్కువ వాడడం మంచిది కాదు. తప్పదంటే వాడచ్చండి, కానీ వీలైనంత తగ్గించుకుని మన చేతిలో ఉంటుంది. ఎంత తగ్గించుకుంటే అంత తగ్గించుకోవచ్చు కదా. మంచి డైట్ పరంగా మెయింటైన్ చేసుకుంటే మనం ఈ ఇంకా పది పదిహేను ఏళ్ళ వరకు కూడా మనకి ఎలాంటి రోగాల పాలన కాకుండా మన హ్యాపీ లైఫ్ లీడ్ చేయొచ్చు. కాబట్టి ఈ షుగర్ ఉన్నప్పుడు ఏంటంటే మనకు ఈ ట్యాబ్లెట్స్ ఎట్లా వాడాలి, ఇప్పుడు మన దగ్గరకు వచ్చిన కేసెస్లలో ట్యాబ్లెట్స్ లేకుండా ఎట్లా ట్రీట్మెంట్ ఇస్తాం, insulin లేకుండా ఆపేసి ఎలా ట్రీట్మెంట్ ఇస్తాం అనేది పూర్తిగా ఎక్స్ప్లెయిన్ చేస్తాం మీరు మన దగ్గరకు వస్తే. ఇప్పుడు కాంప్లికేషన్స్ వచ్చినప్పుడు షుగర్లో చాలామంది ఏం చేస్తారు, insulin వాడే వాళ్ళు ఉంటారు చూడండి, వాళ్ళకి ఎక్కువ వస్తాయి కాంప్లికేషన్స్, వాళ్ళకి అరికాల మంటలు ఎక్కువగా ఉంటాయి, వాళ్ళకే కిడ్నీలు దెబ్బతింటాయి. మరి insulin వాడినప్పుడు కిడ్నీలు ఎందుకు దెబ్బతినాలి, మరి insulin వాడుతున్నప్పుడు నొప్పులు ఎందుకు రావాలి, ఎందుకు షుగర్ కంట్రోల్ అవుతుంది కదా, మరి ఎందుకు వస్తున్నాయి అంటే మీకు insulin వాడినా కూడా ఉపయోగం లేదు మీ బాడీకి, అది అలవాటు పడిపోయింది మీ శరీరం. ట్యాబ్లెట్లు ఇచ్చి ఇచ్చి insulin ఇచ్చి ఇంజెక్షన్స్ ఇచ్చి ఇచ్చి మీ శరీరాన్ని అలవాటు చేశారు అలాగా. అలాంటప్పుడు insulin వాడి కూడా మీ బాడీకి ఉపయోగం లేదు అప్పుడు. మరి insulin వాడుతున్నప్పుడు మీకు ఇలాంటి ప్రాబ్లమ్స్ ఏం రావద్దండి. మన దగ్గరకు వచ్చిన వాళ్ళు చాలామంది insulin వాడుకుంటా ఇబ్బంది పడ్డ వాళ్ళు ఎక్కువ ఉన్నారు. వాళ్ళకి అదే చెప్తాను, insulin వాడుతున్నప్పుడు ఉపయోగం ఏముంది, మరి మంటలు తగ్గాయా, మరి నొప్పులు తగ్గిందా, మీకు మరి క్రియాటిన్ లెవెల్స్ తగ్గిందా, తగ్గలేదే, మైనా insulin వాడుతున్నారు అంటే మనం గుడ్డిగా వెళ్ళిపోతుంటాం. మన కాబట్టి వీలైనంత వరకు మీరు ఇంగ్రీడియంట్స్ అసలు తగ్గించడం మంచిది. ఇప్పుడు మనకు చిన్న పిల్లల్లో కూడా చూస్తున్నాం డయాబెటీస్. అంటే ఈ మధ్యకాలంలో కనీసం పది సంవత్సరాల పిల్లలు, పదిహేను సంవత్సరాల పిల్లల్లో కూడా డయాబెటిక్ వస్తుంది, షుగర్ వ్యాధి. వాళ్ళు insulin మొదలు పెడుతున్నారు. దాన్ని జువెనైల్ జువెనైల్ ఇడియోపతిక్ డయాబెటీస్ అంటాం, చిన్న పిల్లల్లో వచ్చే షుగర్ని. పదమూడు సంవత్సరాలకి పాపం మా పిల్లగాడు insulin వాడుకుంటున్నాడు. నా దగ్గరకు ఒక నలుగురు ఐదు పేషెంట్స్ ఉన్నారు. పాపం ఆయన పదమూడు సంవత్సరాలు ఉన్నాయి, ఆయనకు అప్పుడే insulin వచ్చింది. ఫాస్టింగ్ ఎట్లా వచ్చిందంటే షుగర్ వాళ్ళకు ఫాస్టింగ్లో మూడు వందలు పెరిగిపోయింది ఆయన, పోస్ట్ లంచ్లో కూడా నాలుగు వందలు ఐదు వందలు వచ్చింది. అలాంటప్పుడు ఏం చేస్తారు డాక్టర్లు? ఇన్సులినే ఇస్తారు కదా. insulin పాపం మా పిల్లగాడు స్కూల్కి వెళ్ళేటప్పుడు మార్నింగ్ insulin వెళ్ళాలి, మళ్ళీ ఆఫ్టర్నూన్ అవసరం అనుకుంటే మళ్ళీ వాళ్ళ ఫాదర్ అన్న వాళ్ళ మదర్ అన్న పోయి ఇంజక్షన్ వేసి రావాలి, మళ్ళీ ఈవినింగ్ మళ్ళీ insulin వేసుకోవాలి. అంటే ఎంత కష్టం చూడండి పిల్లల్లో కూడా. అంటే ఆ పిల్లలకు మళ్ళీ షుగరు ఎందుకు అటాక్ అయ్యింది అంటే వాళ్ళ యొక్క డైట్, అంటే వంశపారంపర్యంగా ఒక కారణం ఉండొచ్చు. ఇంకోటి వాళ్ళు తీసుకునే ఆహార పదార్థాలు, వాళ్ళు ఎక్కువ మెడిసిన్స్ వాడము, ఇంగ్లీష్ మెడిసిన్స్, సిరప్స్, యాంటీబయాటిక్స్ ఎక్కువ వాడము, వాళ్ళ ఇమ్యూనిటీ పవర్ తగ్గిపోవడము, అలాంటి కండిషన్లో కూడా వాళ్ళకి రావచ్చు షుగరు. అలాంటప్పుడు వాళ్ళకి ఎంత ఇబ్బంది అవుతుంది ఆ insulin గుచ్చుకోవడం వల్ల అంత చిన్న వయసులోనే. అలాంటి వాళ్ళు కూడా మనం హోమియోపతిలో మందులు ఇస్తామండి. చాలా మందిలో చాలా మంచి మెడిసిన్స్ ఇచ్చాం వాళ్ళకు. కాబట్టి ఎక్సలెంట్గా వాళ్ళకు ఆ మందులు వాడడం వల్ల insulin తీసేసి ఇచ్చాం. కొంతమంది పిల్లల్లో ఓన్లీ insulin తీసుకుంటూ తీపించుకుంటూ కూడా టాబ్లెట్ ఫామ్లోకి తీసుకొచ్చాం. కాబట్టి ఆ insulin అనేది చిన్న పిల్లల వాడడం అనేది చాలా భయంకరం అండి. చిన్నప్పటి నుంచి వాళ్ళకు అప్పుడే వాళ్ళ కాంప్లికేషన్ స్టార్ట్ అయిపోతాయి. మనం వాళ్ళకు ఒక విషయం ఏంటంటే చిన్నపిల్లల్లో కాంప్లికేషన్స్ రాకుండా కాపాడవచ్చు మనం. మన ట్రీట్మెంట్ వల్ల చిన్నపిల్లలకు షుగర్ ఉన్నా కూడా వాళ్ళకు కిడ్నీలు, లివర్, హార్ట్ మీద ఎఫెక్ట్ కాకుండా మన మందులు కాపాడతాయి. కాబట్టి ఇన్ ఫ్యూచర్లో ఏమవుతుంది, అలా insulin వాడి వాడి షుగర్ అటాక్ అయినప్పుడు నరాల బలహీనత ఆ పిల్లల్లో, ఆఫ్టర్ మ్యారేజ్ తర్వాత సెక్సువల్ వీక్నెస్, నరాల బలహీనత సెక్సువల్గా గట్టితనం లేకపోవడము, తొందరగా పడిపోవడము, ఇలాంటి లక్షణాలు ఉంటాయి. మళ్ళీ మ్యారేజ్ అయినాక ఏమవుతుంది, మళ్ళీ పిల్లలు పుట్టరు. ఇన్ని కారణాలు, ఇన్ని ప్రాబ్లమ్స్ ఉంటాయండి షుగర్ వల్ల. కాబట్టి ఇప్పుడు చాలా మందిలో మగవాళ్ళలో కూడా నా దగ్గరకు వచ్చిన కేసెస్లలో థర్టీ థర్టీ ఫైవ్ ఇయర్స్ ఉంటాయి, వాళ్ళకి షుగర్ అటాక్ అయింది. షుగర్ అటాక్ అయితే ఫస్ట్ కాంప్లికేషన్ వాళ్ళు ఏం చెప్తారంటే, సార్ నాకు నరాల బలహీనత స్టార్ట్ అయింది అంటే అప్పుడు సెక్స్లో మంచిగా పాల్గొనేవాడిని, ఇప్పుడు సెక్స్లో పాల్గొనలేకపోతున్నా. అప్పుడు కనీసం వారానికి ఒకసారి అన్న ఉండేది, ఇప్పుడు వారానికి కాదు సార్ నెలకు ఒకసారి అయినా ఇబ్బంది అవుతుంది. కాబట్టి మినిమం స్టిఫ్నెస్, సెక్స్లో పాల్గొన్నప్పుడు మినిమం మినిమం ఒక ఐదు నిమిషాలన్నా సాటిస్ఫాక్షన్ ఉండాలి. అలా కాకుండా తొందరగా అయిపోవడం, వెంటనే పడిపోవడం అంటే thirty five years age, forty years, నలభై సంవత్సరాలే, లైఫ్ ఇంకా చాలా ఉంది. ఆ నలభై సంవత్సరాలకే వాళ్ళు నరాల బలహీనత పడిపోయి షుగర్ వల్ల సెక్సువల్ ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తున్నారు. ఇది మళ్ళీ కరోనా తర్వాత ఇంకెక్కువయ్యాయండి కేసెస్. ఈ కరోనా తర్వాత ఈ సెక్సువల్ ప్రాబ్లమ్స్ అనేవి చాలా పెరిగిపోయాయి. ఆఫ్టర్ వాళ్ళు కొన్ని వ్యాక్సిన్స్ వాడడం వలన, లేకుంటే వ్యాక్సిన్స్ వాడడం వల్ల మా ఇంజెక్షన్స్ మరి షుగర్ వలన, ఏంటో తెలియదు కానీ చాలా నా కేసెస్ ఈ సెక్సువల్ ప్రాబ్లమ్స్ పెరిగిపోయాయి. దానివల్ల ఇన్ఫర్టిలిటీ, సంతానలేమి సమస్యలు కూడా పెరిగిపోయాయి. కాబట్టి చాలా జాగ్రత్తగా షుగర్ ఉన్న వాళ్ళు ముప్పై సంవత్సరాల పైబడ్డ వాళ్ళైనా చిన్న పిల్లలైనా మీకు షుగర్ వల్ల మంచి పథ్యం డైట్ చెప్తాను నేను. ఎక్సలెంట్ డైట్ అన్నది మంచి మీకు డైట్ ఎక్స్ చెప్తాను. తర్వాత మీకు షుగర్ మెడిసిన్స్ కూడా నేనే ఇస్తాను. మీకు వీటిని మంచిగా మనం స్వాస్థ పరిష్కారం అయ్యేలాగా మనం ముందుకెళ్ళొచ్చండి. మీకు ఏ ప్రాబ్లం ఉన్నా షుగర్లో మీకు ఏ సమస్య ఉన్నా వాటి వల్ల కాంప్లికేషన్స్ ఏమున్నా ఒక్కసారి మీరు నన్ను కాల్ చేసి నాకు మాట్లాడండి. మీరు మామూలుగా మీకు ఎలా మీకు ఎలాంటి ప్రాబ్లమ్స్ అయినా సరే వాటి గురించి మీకు పూర్తిగా వివరిస్తానండి. నమస్కారం అండి.